చెప్పాడంటే చేస్తాడంటే అనేటువంటి మాటలు మనం జగన్ గురించి మారుపేరుగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాసంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి మళ్ళీ ఈ మేనిఫెస్టోని అమలు చేసి తీరుతాడని చెప్పని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు సార్ కొత్తవి చెప్పి మోసం చేసే కంటే కొత్త హామీల్ని చెప్పి మోసం చేయడానికి జగన్ నిజాయితీ చూడండి మీకు ఇదే మనం జగన్మోహన్ రెడ్డి గారిలో చూడాల్సిందే ఎన్నికలకి వెళ్తూ కూడా నేను మోసం చేయను నేను ఏదైతే అమలు చేయగలను అదే చంద్రబాబు చంద్రబాబులాగా అవసరం తిరిగిన తర్వాత మోసం చేసేయచ్చు అధికారం వచ్చిన తర్వాత ఎవడు ఎదురు చెప్పలేడు ఐదేళ్లు అధికారాన్ని అనుభవించేయచ్చు మళ్ళీ బాగా సంపాదించుకోవచ్చు అనేటువంటి తప్పుడు ఆలోచన లేనటువంటి ఐదు పదుల కుర్రాడు జగన్మోహన్ రెడ్డి నమ్మకం కోసం బతుకుతున్నాడు నిజాయితీగా బతుకుతున్నాడు ఈ రాష్ట్ర ప్రజలకి నయా పైసా లంచం లేకుండా రికమెండేషన్ లేకుండా అర్హత ఆధారంగా పెన్షన్ పథకాలు పంచిపెట్టేటువంటి కార్యక్రమాన్ని నాయకత్వం వహిస్తున్నాడు మరి దమ్ముగా చెప్తున్నాడు ఎంత ఆత్మవిశ్వాసం కావాలి ఈ రకమైనటువంటి ఎన్నికల ముందు నేను ఇది మాత్రమే అమలు చేయగలను ఇంతకు మించి చేయటం ఎవడి వల్ల కాదు ఎవడన్నా చెప్తే ఆడు మోసగాడి అనేది ఇంత దమ్ముగా చెప్పగలిగేటువంటి రాజకీయ నాయకుడు ఎవడున్నాడు ఈ రకంగా నిజాయితీగా నికార్సుగా ధైర్యంగా ఆత్మస్థైర్యంతో గుండెల నిండా నిజాయితీ అనేటువంటి గాలి నింపుకుని వాళ్ళ ఇవాళ మాట్లాడుతున్నాడు ఆయన కాబట్టి ఇందులో ప్రజల్ని ప్రజలకి జనం మీద జగన్ మీద నమ్మకం ఉంది జగన్కి జనం మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా నిజాయితీ కూడినటువంటి నిజాయితీతో కూడినటువంటి ఈ మేనిఫెస్టో ప్రజలు విశ్వసిస్తున్నారు విశ్వసిస్తారు ఖచ్చితంగా జగన్కి మళ్ళీ అండగా ఉంటారు అంటే జగన్ అంటే పేదవాడి పట్ల సానుకూల దృక్పథం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు అంటే అధికారం కోసం వెంపరలాడేటువంటి రాజకీయ నాయకుడు పాత రోజుల్లో మనం చూసాం కానీ అధికారం కోసం కాకుండా జనానికి ఏదో ఒకటి చేయాలి పేద మధ్యతరగతి వర్గాలకు ఏదోటి చేయాలి సమాజానికి ఏదోటి చేయాలి సమాజంలో మార్పు తీసుకురావాలి జగన్ ముద్ర ఉండాలి ఇవాళ జగన్ మీద ఒకటే తను చెప్తున్నాడేమని ఆటో డ్రైవర్లు లేదా టిప్పర్ డ్రైవర్లు లేదా ట్యాక్సీ డ్రైవర్లు వీళ్ళందరూ కూడా కుటుంబాన్ని పోషించటం కోసం నిరంతరం రోడ్డు మీద ప్రజల్ని చేరవేస్తూ వాహనాన్ని నడుపుతూ అత్యంత ప్రమాదభరితమైనటువంటి జీవితాన్ని వాళ్ళు పోరాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైనా జగన్ నమ్మేది ఒక మనిషి చచ్చిపోయాడంటే యాక్సిడెంట్లో ఆ మనిషి ఒక్కడే చనిపోవటం కాదు ఆ కుటుంబం బజారుణ పడుతుందని నమ్మేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆటో డ్రైవర్లు ట్యాక్సీ డ్రైవర్లు క్యాబ్ డ్రైవర్లు అలాగే టిప్పర్ డ్రైవర్లు జగన్మోహన్ రెడ్డి గారితో బస్సు యాత్రలో చెప్పిన దాని మీద వారందరికీ కూడా ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా ప్రభుత్వమే చేసేదానికి ఇవాళ మేనిఫెస్టోలో ఏర్పాటు చేయడం జరిగింది ఇది నిజంగా గొప్ప ధైర్యం ఆటో డ్రైవర్లకు కానీ ట్యాక్సీ డ్రైవర్లకు కానీ మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు కానీ టిప్పర్ డ్రైవర్లకు కానీ ఒక గొప్ప ధైర్యం ఒకవేళ ప్రమాదవశాత్తు దురదృష్టవశాత్తు నాకేమన్నా అయితే నా కుటుంబం బజారును పడదు అనేటువంటి ఒక ధైర్యాన్ని ఈరోజు ఈ మేనిఫెస్టో ఇవ్వడం జరుగుతుంది అలాగే జగన్మోహన్ రెడ్డి గారు విద్య మీద కూడా విపరీతమైనటువంటి ఆయన చెప్పాడు విద్య వైద్యం మీద నేను విపరీతమైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతాను జగన్ నమ్మేది ముఖ్యమంత్రులు మారినంత మాత్రాన ప్రభుత్వాలు మారినంత మాత్రాన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద కుటుంబాల్లో పేదరికం పోదు కేవలం ఆ ఇంట్లో పిల్లల ఉన్నత చదువుల ద్వారా మాత్రమే ఆ ఇంట్లో పేదరికం పోతుందని నమ్మేవాడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఇప్పటికి ఐదేళ్లు విద్యలో సమూలమైనటువంటి రెవల్యూషన్ తీసుకొచ్చాడు అంటే చైతన్యమైనటువంటి ఒక మార్పు తీసుకొచ్చడం జరిగింది రాబోయే పది పదిహేను సంవత్సరాలు ఇదే కనుక కొనసాగితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పేదరికం శాతం అనేది చాలా క్షీణించేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి జగన్న మీద ఒకటే స్కిల్ డెవలప్మెంట్ చదువుల మీద కొత్తగా ఈ రాబోయే ఐదేళ్లలో స్కిల్ డెవలప్మెంట్ అనేది ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచి నైపుణ్యాన్ని పిల్లలకు అందించి ప్రతి నియోజకవర్గంలో వాళ్ళకి స్టైఫండ్ ఇచ్చి నైపుణ్యాన్ని నేర్పించి తద్వారా వారు సమాజానికి ప్రయోజకులుగా మార్చేదానికి కూడా కంకణ బద్దలై ఈరోజు బాధ్యత తీసుకున్నట్టుగా ఆయన మేనిఫెస్టోలో ఈరోజు చెప్పడం జరిగింది టెన్ ల్యాక్ పది లక్షల రూపాయలు వారందరికి కూడా అంటే ఇవాళ ఒకటే అండి